శ్రీ సుబ్రహ్మణ్య స్వామి మురుగన్, కార్తికేయ, స్కంద, షణ్ముఖ, కాండస్వామి అని కూడా పిలుస్తారు. కథ చాలా లోతైనది. ఇది పురాణాలు, ఇతిహాసాలు, మహాభారతం, రామాయణం, అలాగే దక్షిణ భారత ఆగమాలు కూడా విస్తృతంగా వివరించబడింది. ఇప్పుడు మొత్తం కథను దశల వారీగా లోతుగా చెబుతాను. అవతార కారణం. తారకాసురుడు అనే అసురుడు తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మదేవుడి నుండి వరం పొందాడు. అతను ఒక్క శివుడి కుమారుడు తప్ప ఎవరూ సంహరించలేరు అని. అప్పటికి శివుడు సతీ మరణంతో విరక్తుడై యోగస్థుడిగా ఉండిపోయాడు. ఆయనకు సంతానం కలుగుతుందన్న ఆశ లేదు. తారకాసురుడు ఆ వరం మీద ఆధారపడి దివ్యలోకాలను జయించి, దేవతలను బంధించి భూమి ఆకాశం అంతా భయాందోళన కలిగించాడు. కుమార సంభవం. దేవతలు భయంతో బ్రహ్మ, విష్ణువులను ప్రార్థించారు. వారు పరిష్కారంగా పార్వతిని శివుడి వధువుగా కలపాలని నిర్ణయించారు. పార్వతి తపస్సు చేసి శివుడిని ప్రసన్నం చేసుకుంది. వీరిద్దరి వివాహం జరిగింది. వారి శక్తి కలయికతో వచ్చిన దివ్యాగ్ని శక్తి బిందువును గంగాదేవి తన ప్రవాహంతో తీసుకెళ్ళింది. ఆ అగ్నిని తాకడానికి భూమి భరించలేకపోయింది. అందుకే ఆ అగ్నిని సరస్సులలో, అరణ్యాలలో నిలిపారు. చివరికి ఆ దివ్యశక్తి కృత్తికలు, ఆరు దేవతలు, తారలు వద్ద చేరింది. వారు ఆ శిశువును పోషించారు. అందుకే ఆయనను కార్తికేయుడు అని పిలుస్తారు. ఆరు ముఖాలు షణ్ముఖ అవతారం. ఆ దివ్య శిశువు ఆరు ముఖాలతో అవతరించాడు. ప్రతి ముఖం ఒక ప్రత్యేక శక్తిని సూచిస్తుంది. తూర్పు జ్ఞానం, పడమర వైరం, ఉత్తరం వైభవం, దక్షిణం బలం, ఆకాశం సత్యం, పాతాళం కరుణ. కృత్తికలు ఆయనను పాలించి పెంచారు. అందుకే ఆయనకు షణ్ముఖ, అరుగుముఖన్, మురుగన్, సుబ్రహ్మణ్య అని పేర్లు వచ్చాయి. తారకాసుర వధ. బాల్యం నుండి ఆయన ధైర్యవంతుడు, శౌర్యశాలి, దివ్యాస్త్ర నిపుణుడయ్యాడు. ఇంద్రుడు, ఇతర దేవతలు ఆయనకు దివ్యాయుధాలు ఇచ్చారు. వేలాయుధం, శూలం వేల్ ఆయన ప్రధాన ఆయుధం. తారకాసురుడు తన సైన్యంతో యుద్ధం చేస్తూ దేవతలను మళ్లీ బంధించాడు. అప్పటికి సుబ్రహ్మణ్యుడు సైన్యాధిపతిగా నియమితుడై దేవతలకు నాయకత్వం వహించాడు. మహాసంగ్రామంలో ఆయన వేలాయుధంతో తారకాసురుడిని సంహరించాడు. సూరపద్మాసురుని వధ. తర్వాత సూరపద్మాసురుడు, తారకాసురుని అన్న, దివ్యవరం పొంది సముద్రంలో దాగి అహంకారంతో దేవతల మీద దాడులు చేసేవాడు. సుబ్రహ్మణ్యుడు అతనితో తీవ్రమైన యుద్ధం చేశాడు. చివరికి వేలాయుధంతో సూరపద్మాసురుడిని రెండు భాగాలుగా కోశాడు. ఆయన దయతో ఆ రెండు భాగాలు మయూరం, పికాక్, కోడి, రాజకోడులుగా మార్చాడు. పికాక్, మయూరం ఆయన వాహనమయ్యింది. కోడి ఆయన జెండాపై గుర్తుగా నిలిచింది. వివాహాలు. సుబ్రహ్మణ్యస్వామికి రెండు దివ్య సఖులు ఉన్నారు. వల్లి అమ్మవారు, గిరిజన యువతి, ఆయనను భక్తితో పూజించింది. రెండవది దేవసేన, అమృతవల్లి, ఇంద్రుడి కుమార్తె. ఈ ఇద్దరిని ఆయన వివాహం చేసుకున్నాడు.
ఈ కథలో ప్రధాన పాత్రలు మరియు తాత్పర్యం. సుబ్రహ్మణ్యుడు జ్ఞానం, ధైర్యం, శక్తి, భక్తుల రక్షకుడు. ఆరు ముఖాలు మనిషి ఆరు గుణాలను నియంత్రించి ఆధ్యాత్మిక శక్తిగా మారుస్తున్న సంకేతం. వేలాయుధం అజ్ఞానాన్ని నశింపజేసే జ్ఞానం. మయూర వాహనం అహంకారాన్ని జయించిన శక్తి. రాజకోడి జెండా విజయ సంకేతం. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.